Hi, hello, welcome back to my channel. నేను మీ రజిత. సో ఈరోజు video లో నేను ఒక మా కిచెన్లో కొత్త ఐటమ్స్ ఆర్డర్ పెట్టాను. సో ఏం ఆర్డర్ పెట్టానో ఏంటి అనేది చూపిస్తాను. సో ఈ బాక్స్ ఇదేనండి. సో ఈ బాక్స్ ఓపెన్ చేసే ముందు సో వీటి గురించి చెప్తాను. ఈ మధ్య బాగా trending అవుతుంది, అల్యూమినియం పాత్రలు వాడద్దు అని చెప్తున్నారు. సో తరతరాలు మన తాత ముత్తాతల కాలం నుండి సో విలేజ్లో అయితే ఇవే వాడుతారు ఎక్కువ. సో నాన్ స్టిక్ వాడడం చాలా తక్కువ. సిటీలో ఉన్న వాళ్ళు వాడతారేమో కానీ సో విలేజ్లో అయితే ఇవే వాడతారు. వాడద్దు అని చెప్తున్నారు. ఇందులో ఎంత నిజమో ఏంటిది అనేది సో నేను కూడా సెర్చ్ చేశాను. నేను గూగుల్లో సెర్చ్ చేస్తే సో ఇందులో అన్నమైనా కూర అయినా వండేటప్పుడు సో కింద మాడిపోతూ ఉంటుంది. అండ్ మనం వాష్ చేసేటప్పుడు కూడా సో గిన్నెలు ఇవి కరిగిపోతూ ఉంటాయి. అల్యూమినియంలో వండుకొని తినడం వల్ల సో అల్యూమినియం బాడీలో స్ప్రెడ్ అయ్యి హెల్త్ ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయట. నరాల effect and kidney effect. So ఇవి ఆరోగ్యానికి మంచిది కాదు అని నేను తెలుసుకున్నాను. సో అది అందులో ఎంత నిజమో నాకు తెలియదు. సో నమ్మడం నమ్మకపోవడం మీ ఇష్టానికి వదిలేస్తున్నా. సో అందుకే నేను చాలా తక్కువ ఇవి వాడడం. నేను మా ఇంట్లో రిలేటివ్స్ వచ్చినప్పుడే, సో చుట్టాలు ఇట్లా వచ్చినప్పుడే నేను ఇలాంటి గిన్నెలు పెద్దవి ఉన్నాయి. సో 3-4 kgs అలా రెగ్యులర్గా అయితే నేను ఇవి యూజ్ చేయను. సో నేను నాన్ స్టిక్ ప్యాన్సే యూజ్ చేస్తాను. సో ఇవి నేను రెగ్యులర్గా యూజ్ చేసేది. సో వీటిలో వండడం కానీ ఇవి నాకే మంచిగా అనిపించట్లేదు, అంత కలర్ కోటింగ్ ఇదంతా పోయింది చూడండి మీరే. సో అందుకే కొంచెం కడాయిలు చేంజ్ చేద్దామని సో నేను స్టెయిన్లెస్ స్టీల్ అయితే తీసుకున్నాను. ఈ కడాయిలు పడేసి కొత్త అయితే ఓపెన్ చేస్తున్నాము. సో ఈ మధ్య వీటికి షేప్ అవుట్ కూడా అయ్యింది మా అద్విక్ అయితే ఈ మధ్య. సో నేను కర్రీ వండుతుంటే నేను ఏ పని చేస్తే ఆ పనే చేస్తున్నాడు. సో వీటిలో ఏం చేస్తున్నాడంటే నేను కర్రీ వండుతాను కదా, గిన్నెలు తీసుకొని మా అద్విక్ టాయ్స్ కర్రీ వండుతున్నాడు అన్నట్టు. సో ఆ video పెడతాను నేను, టాయ్స్ కర్రీ వండుతున్నాడు. సో పిల్లలు మనం ఏం చేస్తే అదే చేస్తారు కదా. సో వీకి ఆడుకోవడానికి అయితే ఈ గిన్నెలు ఇచ్చేద్దామని అనుకుంటున్నా. సో వాడికి కూడా మమ్మీకి హెల్ప్ చేయాలి కదా పెద్ద పెరిగినాక. సో మమ్మీ ఇలా వండేది ఇలా చేసేది అని చెప్పుకోవాలి. చిన్న చిన్న పనులు పిల్లలకు కూడా నేర్పిస్తే వాళ్ళు పెద్ద పెరిగినాక కొంచెం మెమరీస్ ఉంటాయి వాళ్ళకి. అందుకే నేను మాధవికి ఇచ్చేస్తున్నా ఇవి. అండ్ నెక్స్ట్ ఆఫ్లైన్లో చూస్తే ఏమో కొంచెం ఎక్కువ రేట్ అనిపించింది. ఆన్లైన్లో న్యూ ఇయర్ ఆఫర్ ఉంది, తీసుకోవాలనుకుంటే సంక్రాంతి వరకు ఉంది. సో the index value వాళ్ళది 20 to 30% offer ఉంది. అంటే ఎక్స్ట్రా 10%. లింక్ కావాలంటే కింద బయోలో నేను లింక్ ఇస్తాను, చెక్ చేయండి. ఇప్పుడైతే ఈ బాక్స్ ఓపెన్ చేద్దాము. సో ఇప్పుడు ఈ బాక్స్ ఓపెన్ చేస్తున్నా. సో సో పక్కన పెట్టేస్తున్నా. కడాయి ఓపెన్ చేస్తున్నా. వచ్చేసి కడాయి అండి. సో ఈ కడాయి వచ్చేసి Tri_ply stainless steel 3 layer కోటింగ్తో ఉన్నది. చాలా వెయిట్ ఎక్కువ ఉంది, మందంగా ఉంది. సో అండ్ కింద స్టీలు, పైన స్టీలు, మధ్యలో అల్యూమినియం రావడం వల్ల మాడిపోకుండా ఉంటుంది కర్రీ వండేటప్పుడు. అండ్ వెడల్పు వచ్చేసి 26 వెడల్పు ఉంది. సో లార్జ్ సైజ్ ఇది. అండ్ ఈ లెంత్ వచ్చేసి 3.5. 4-5 మెంబర్స్కి అయితే సరిపోతుంది. సో మేమైతే ఇంట్లో 4 మెంబర్సే ఉంటాం కాబట్టి మాకైతే సరిపోద్ది. రెగ్యులర్గా యూజ్ చేయడానికే తీసుకున్నాను నేను. ఇది బాగుంది. అండ్ ఇవి వాడితే హెల్త్కి చాలా మంచిదని ఇప్పుడు ప్రజెంట్ trending లోనే ఉంది. సో అందుకే ఆర్డర్ పెట్టుకున్నా. అండ్ దీనికి లిడ్ కూడా ఇచ్చాను. సో లిడ్ అయితే ఇలా వచ్చింది, గ్లాస్ టైప్లో వచ్చింది. లిడ్ కావాలా వద్దు అనేది మీ ఇష్టమే, ఎందుకంటే నాకైతే కొంచెము లుక్ బాగుంటుందని తీసుకున్నా. అయినా లిడ్కి కూడా ప్రైస్ 200-300 ఎక్కువ ఉన్నది. ఇది వచ్చేసి నేను రెగ్యులర్గా యూజ్ చేసే కడాయి. అండ్ వీటిని చాలా సింపుల్గా వాష్ చేసుకోవచ్చు. వాష్ చేసేటప్పుడు ఘాట్లు పడతాయేమో కానీ ఇవి మాత్రం లైఫ్ లాంగే ఉంటాయి, చెదిరిపోదు ఈ ప్రోడక్ట్ అనేది. సో మీరు మాలాగా 4-5 మెంబర్సే ఉంటే 1 kg కంటే ఎక్కువనే కుక్ చేసుకోవచ్చు చికెన్ అయినా ఏదైనా. సో 4-5 మెంబర్స్కి ఓకే. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇది వచ్చేసి ఫ్రై ప్యాను. సో దీనికి కూడా నేను లిడ్ ఆర్డర్ పెట్టాను. ఇది కూడా Tri_ply stainless steel. ఇది కూడా సేమ్ 3 లేయర్ కోటింగ్. క్వాలిటీ వచ్చేసి చాలా మందంగా ఉంది, సేమ్ చాలా వెయిట్ ఎక్కువ ఉంది. 4-5 మెంబర్స్కి ఈజీగా. సో మీడియం సైజ్ ఇది, నాకైతే సరిపోతుంది ఈ సైజు ఫ్రైకి. 28 సెంటీమీటర్ ఏమో వెడల్పు, 1.9 ఏమో లెంత్. 3-4 మెంబర్స్కి ఈజీగా ఫ్రై చేసుకోవచ్చు, ఫిష్ అయినా ఏదైనా. సో ఇది కూడా క్వాలిటీ వచ్చేసి సూపర్గా ఉంది. సో మీకు లార్జ్ కావాలంటే లార్జ్ కూడా తీసుకోవచ్చు. నాకు లిడ్ కావాలి కంపల్సరీ ఇంట్లో. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి మిల్క్ ప్యాన్. మిల్క్ అయినా టీ అయినా ఏదైనా చేసుకోవచ్చు. సో నేనైతే ఎక్కువ ఇంట్లో మిల్కే వాడతాను కాబట్టి, పిల్లలకి ఎక్కువ మిల్క్ వాడతాను కాబట్టి, సో ఇది వచ్చేసి milk pan. Tri ply stainless steel 3 layer coating quality వచ్చేసి చాలా బాగుంది. నేనైతే మిల్క్ కానీ యూజ్ తీసుకున్నా, మిల్క్ అండ్ చాయ్ ఏదైనా చేసుకోవచ్చు. దీనికి కూడా లిడ్ వచ్చింది. ఈజీగా 1 లీటర్ కంటే ఎక్కువ ఇందులో సో మిల్క్ వేడి చేసుకోవచ్చు. సో ఇది స్మాల్ సైజు, స్మాల్ సైజ్ మాకు సరిపోతుంది, అందుకే స్మాల్ సైజ్ తీసుకున్నా. సో వెడల్పు 16.7 సెంటీమీటర్ అండ్ లెంత్ వచ్చేసి 2. అండ్ ఇవి ఇండక్షన్స్ అండ్ గ్యాస్కి కూడా యూజ్ చేసుకోవచ్చు. వీటికి ప్రైస్ వచ్చేసి కాస్ట్ ఉంటుంది వీటికి. సో ఈ మూడింటికి 5500 వరకు అయింది మాకు కాస్ట్. సో అన్ని ఇవి చాలా లార్జ్ సైజ్ కదా, సో ఇది లార్జ్, ఇది మీడియము, ఇది స్మాల్. సో ఇలా. సో అంతే అండి video. video నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Next video తో మళ్ళీ కలుస్తాను. Bye bye.